Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, Giridhari Constructions, J S R Group, Sun City Realty Private Limited, Pranava Group, Swargasima Sandalwood Farms Private Limited, Surya International, Nikhila Constructions and Developers, International Delhi Public School, Kurnool.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real City presented by Poulomi Estates కి సుస్వాగతం.
సమ్మర్ వెకేషన్ పూర్తయింది. స్కూల్స్, కాలేజెస్ స్టార్ట్ అయిపోయాయి. మరోవైపు ఎన్నికల హంగామా పూర్తయింది. ప్రభుత్వాలు కొత్తగా కొలువుదీరి తమ పని స్టార్ట్ చేసేసాయి. ఇలా అంతటా పరిస్థితులు చాలా స్టేబుల్ గా ఉన్నాయి. ఇది రియాలిటీ సెక్టర్ కు బోల్డంత బూస్ట్ ఇచ్చే అంశం. సౌత్ ఇండియాలో మిగిలిన అన్ని సిటీస్ తో పోలిస్తే హైదరాబాద్ రియాలిటీ సెక్టార్ లో మంచి గ్రోత్ నమోదవుతోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ లోనూ పరిస్థితులు రియాలిటీ రంగానికి అనుకూలంగా మారాయి.
ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ రియాలిటీ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయి, మంచి ఆఫర్స్ ఎవరు అందిస్తున్నారు, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేసేందుకు మీ ముందుకొచ్చింది మీ Sujan Media Real City presented by Poulomi Estates. ఇంకెందుకు ఆలస్యం, let's start the show. బిల్డర్లు, రియల్టర్లు ప్రభుత్వాలకి మధ్య వారధిలా వ్యవహరిస్తూ రియల్ ఎస్టేట్ రంగ అభివృద్ధికి విశేష కృషి చేస్తున్న సంస్థ Confederation of Real Estate Developers Association of India CREDAI. స్థిరాస్తి కొనుగోలు చేయాలని కోరుకునే ప్రజలకు రకరకాల ప్రాజెక్టులతో రియల్టర్లను ఒక వేదికపైకి తీసుకొస్తూ పలు ప్రాపర్టీ షోలు నిర్వహించింది. Different types of home solutions ఒక వేదికపైకి తీసుకొస్తూ క్రెడాయి హైదరాబాద్ కండక్ట్ చేస్తున్న ప్రాపర్టీ షోలు గ్రాండ్ సక్సెస్ అయ్యి రియాలిటీ రంగానికి కొత్త బూస్ట్ ఇస్తున్నాయి.
మీ అందరితో కలిసి మీ అవగాహనను రాష్ట్ర ప్రభుత్వం పంచుకొని భవిష్యత్ ప్రణాళికలను తీసుకొని ముందుకెళ్లాలని మేము ఆలోచన చేస్తున్నాం. మాకున్న నైపుణ్యము మీలాంటి నిపుణులతో కలిసి మీరిచ్చే సలహాలు సూచనలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం వాటిని ప్రణాళికలుగా మార్చుకొని రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలుగా మార్చి ముందుకు వెళ్ళాలన్న ఆలోచనే మా ప్రభుత్వం యొక్క ఆలోచన. So my government is there to support investors and developers whoever is going to invest in my state. So స్పష్టంగా మీ పెట్టుబడులకు రక్షణ కల్పించడమే కాకుండా మీకు లాభదాయకంగా మీ వ్యాపారాలు ఉండే విధంగా మా ప్రభుత్వం యొక్క ప్రణాళికలు ఉంటాయి.
అభివృద్ధిలో క్రెడాయి ద్వారా మీ పాత్ర పోషిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సహకరిస్తున్నటువంటి స్నేహితులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అందరికీ ప్రభుత్వాల పరంగా కావాల్సినటువంటి గృహ సముదాయాన్ని మేము అందించలేకపోవచ్చు, కానీ ప్రభుత్వాల బాధ్యతను కూడా తీసుకొని అనేక రకాలైనటువంటి విల్లాస్ కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు కట్టి నగరంలో ఉంటున్నటువంటి ప్రజలకి ఇంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి మీ అందరినీ కూడా తప్పనిసరిగా ప్రభుత్వంతో పాటు మీరు కూడా ఇందులో భాగస్వాములుగానే నేను భావిస్తా ఉన్నాను.
I'm very impressed by the way the property show was organized, and I'm also happy to see that footfalls in this property show have been on a record level this year. I wish to assure you, Rajshekhar Garu and uh, all office bearers of CREDAI, that our government, under the very competent leadership of uh, Chief Minister Revanth Reddy and Deputy Chief Minister Bhatti Vikramarka, we will be industry friendly, business friendly, and especially construction industry friendly.
Realty సోదరులందరికీ మనస్ఫూర్తిగా చెప్పేది ఏంటంటే, ఈ ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వం. మీరు కూడా ట్రస్ట్ తో మీ కస్టమర్స్ కి ఒక భరోసాతో ఏదైతే మీరు బిజినెస్ చేసి హార్డ్ ఎర్న్ మనీ సంపాదిస్తున్నారో, మీ సంపాదించే ప్రతి పైసాకి ఈ రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీ ఇస్తుందని కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నా.
హైదరాబాద్ రియాల్టీ రంగానికి మరింత జోష్ తెస్తూ మరింత గ్రోత్ సాధ్యమయ్యేలా క్రెడాయ్ హైదరాబాద్ మరోసారి ముందడుగు వేస్తోంది. కస్టమర్లు, రియల్టర్లకు మరింత సులభతరంగా ఉండేలా మరో రెండు నెలల్లో ఒకేసారి మూడు ప్రాపర్టీ షోలను నిర్వహించబోతున్నారు. West, east, north zone properties తో ఈ ఈవెంట్ నిర్వహించడానికి సన్నాహాలు చేస్తోంది. ఈ సరికొత్త ప్రయోగంతో హైదరాబాద్ మార్కెట్ మరింత పెరుగుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
క్రెడై హైదరాబాద్ కొత్త టర్మ్ ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా annual general body meeting organize చేస్తున్నాము. వి రివ్యూడ్ అనమాట ఓవరాల్ గా ఇప్పటి వరకు మా టీం గవర్నమెంట్ తో అసోసియేట్ ఏ రకంగా రిఫార్మ్స్ తీసుకొచ్చింది అనేది, మూవింగ్ ఫార్వర్డ్ ఇంకా కూడా గవర్నమెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంకా హైదరాబాద్ నిర్మాణ రంగాన్ని ఇంకా ముందుకెలా తీసుకెళ్లాలనే దిశ మీద కొన్ని ప్రపోజల్స్ మా మెంబర్స్ అందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. మన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారితో కలిసి ఏ రకంగా ఈ ఇనిషియేటివ్స్ ముందుకు తీసుకెళ్తే ఇంకా ఇండస్ట్రీకి బాగుంటుందనే దాని మీద మేము దీని గురించి వర్కౌట్ చేస్తున్నాము. అలాగే ఒక అనౌన్స్మెంట్ కూడా మేము చేయడం జరిగింది. హైదరాబాద్ లోపల ఒక బజ్ క్రియేట్ కావాలా, ఒక నిర్మాణ రంగం ఒక ఊపులో ఉన్నది అని అంటే ఎప్పుడు కూడా మా క్రెడై హైదరాబాద్ ప్రాపర్టీ షోస్ దానికి తగ్గట్టుగా ఒక ఇంపెటస్ క్రియేట్ చేస్తాయి అన్నమాట. ఈసారి కూడా August first week, second week and fourth week లో సిటీ నలువైపులా అని చెప్పొచ్చు. ఫస్ట్ వీక్ లో వెస్టర్న్ హైదరాబాద్ హైటెక్స్ లో, సెకండ్ వీక్ లో వచ్చేసి కొంపెల్లిలో, ఆ తర్వాత ఫోర్త్ వీక్ లో వచ్చేసి ఉప్పల్ ఎలాంటి పక్కకున్న ఒక ల్యాండ్ లో మేము ఆర్గనైజ్ చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటనంటే నిర్మాణ రంగానికి సంబంధించిన బిల్డర్స్ అందరు ఇక్కడ హైదరాబాద్ లో నాలుగు వైపులా స్ప్రెడ్ అవుట్ అయినారు. వాళ్ళందరికీ ఫెసిలిటేట్ చేయడమే కాకుండా మాకు కూడా నిర్మాణ రంగంలో ఒక ఊపు, ఉత్తేజం కలగాలంటే will try to involve the ministers, inviting them. They will come out what they are going to do in the future అనే దాని మీద, హైదరాబాద్ నిర్మాణ రంగాన్ని, తెలంగాణ నిర్మాణ రంగాన్ని ఏ దిశ లోపల ముందుకు తీసుకెళ్తారనే దాని మీద వాళ్ళ ఆలోచనలు కూడా ఆ ప్లాట్ఫామ్ ద్వారా షేర్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. మాకు కూడా ఒక ఇండస్ట్రీకి ఒక కొత్త ఉత్తేజం కలిగించే విధంగా ఉంటాయి కాబట్టి ఈ ప్రాపర్టీ షో ఆర్గనైజ్ చేస్తున్నాము. Thank you.
Hyderabad City Security Council H C S C తన పదిహేనవ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశాన్ని ఈ శుక్రవారం కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో నిర్వహించింది.
I G B C national vice chairman C Shekar Reddy గారు హెచ్సిఎస్సి నూతన సెక్రటరీ జనరల్ గా ఎన్నికయ్యారు. హైదరాబాద్ నగరం అంతటా సురక్షితమైన మరియు ఆరోగ్యకరమైన సమాజాన్ని అందించడానికి హెచ్సిఎస్సి కృషి చేయనుంది.
Hyderabad City Security Council H C S C హైదరాబాద్ను నివసించడానికి సురక్షితమైన నగరంగా మార్చడమే లక్ష్యంగా పెట్టుకుంది. హెచ్సిఎస్సి పదిహేనవ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో Hyderabad City Police Commissioner H C S C Chairman Srinivas Reddy గారు, Additional C P Law and Order H C S C Convener Vikram Singh Mann గారు, H C S C C S R and Membership Forum Joint Secretary Prashant Kumar గారు, H C S C Women Forum Joint Secretary Geetha Goti గారు, అలాగే I G B C National Vice Chairman H C S C Secretary General C Shekar Reddy గారు, CREDAI Hyderabad President H C S C Traffic Forum Joint Secretary Rajasekhar Reddy గారు, three sixty Life M D H C S C Anti Narcotics Forum Joint Secretary Srikanth గారితో పాటు పలువురు పాల్గొన్నారు.
బేసికల్గా ఈ H C S C Hyderabad City Security Council ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ టేకప్ చేయడము, సెమినార్స్, వర్క్ షాప్స్ conduct చేయడము, దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలను, అట్లనే ఈ డ్రగ్స్ విషయంలో కూడా మనం పనిచేస్తాము. తర్వాత women safety and good touch bad touch ఇవన్నిటి మీద కూడా మనం రెగ్యులర్ గా వేరియస్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. City security point of view కూడా we also deal with that. సిటీలో ఒక సివిలైజ్డ్ మేనర్ గా ఈ సొసైటీలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పీస్ఫుల్ గా ఈ చెడు అలవాట్లకు కూడా దూరంగా ఉండడానికి లాట్ ఆఫ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేస్తాము. ఈ హెచ్సిఎస్సి ఈరోజు ఈసీ మీటింగ్ ఉండే దాంట్లో నన్ను సెక్రటరీ జనరల్ గా నియమించడం జరిగింది. డెఫినెట్ గా ఈ రాబో కాలంలో ఎన్నైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా కొలాబరేట్ చేసుకుంటూ ఈ అన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లో ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశం మాకుంది. ఫ్యూచర్ లో డెఫినెట్ గా హెచ్సిఎస్సి కూడా దేశంలోనే ఒక మంచి రికగ్నిషన్ రావాలా, దీనికి కూడా పిల్లలకు కూడా మంచి జరగాల, సిటిజన్స్ మంచి జరగాల, హైదరాబాద్ బ్రాండ్ కి ఎలాంటి కూడా మచ్చ లేకుండా ఒక సిటీ అంటే ఇలాగా ఉండాలనే ఒక పద్ధతిగా దీన్ని ముందు తీసుకెళ్లి దీనివల్ల మన స్టేట్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తాను.
హైదరాబాద్ సిటీ పోలీస్ ఆధ్వర్యంలో హెచ్సిఎస్సి అనేది ఒక సంస్థ రన్ చేస్తున్నారు. దీంట్లో ఎలా ఉంటుంది అని అంటే డిఫరెంట్ ఫోరమ్స్ ఉంటాయి అన్నమాట. ప్రజలకి అనుసంధానం చేసి ఒక డిపార్ట్మెంట్ వైపు నుంచి ప్రతి ఒక్కరికి ఈవెన్ ట్రాఫిక్ రిలేటెడ్ కానీ, యాంటీ నార్కోటిక్స్ అనేది కానీ, she teams అనేది ఉమెన్స్ వెల్ఫేర్ కోసం అటువంటి ఒక డిఫరెంట్ ఇనిషియేటివ్స్ అనేది ఉన్నాయి మాకు. ఇవన్నిటికీ ఆర్గనైజ్డ్ గా ఒక టీం ఉంటుందన్నమాట. మేము ఈ కొత్త టీం లోపల as being a joint secretary of traffic forum మేము శేఖర్ రెడ్డి గారు మిగిలినంత టీం కూడా ఈ రాబోయే రెండు సంవత్సరాల కాలం లోపల ఇంకా ఏ దిశ లోపల మార్పు తీసుకురాగలుగుతాం అనేది ఇంకా ముందు ముందు కూడా హెచ్సిఎస్సి చేసే కార్యక్రమాలు మీ అందరికి కూడా షేర్ చేసుకుంటాము. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అందరికి కూడా హెచ్సిఎస్సి ద్వారా ఎక్కడ చెడున్నా కూడా ఒక సొల్యూషన్ ఇచ్చే దిశ లోపల హెచ్సిఎస్సి మీ అందుబాటులో ఉంటుంది. Thank you.
మారుతున్న కాలానికి తగ్గట్టు కస్టమర్ల టేస్ట్ కూడా మారుతూ ఉంది. Spacious and lavish living experience చాలా మంది కోరుకుంటున్నారు. అందుకే లగ్జరీ హౌసింగ్ కు డిమాండ్ బాగా పెరుగుతూ ఉంది. విలాసానికి నివాసంలా ఎమ్యూనిటీస్ లో ఎదురే లేకుండా, బ్యూటీలో తిరిగే లేని విధంగా నివాసం ఉండాలని అందరూ అల్ట్రా మోడల్ జనరేషన్ ఆశిస్తున్నారు. వారి అంచనాలను మించే విధంగా హై రైజ్ లైఫ్ స్టైల్ కు అద్దం పట్టే ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయడంలో ప్రత్యేక గుర్తింపున్న సంస్థ వాసవి గ్రూప్. చేపట్టిన ప్రతి ప్రాజెక్ట్ ను సక్సెస్ చేస్తూ ఇంకెవ్వరికీ సాధ్యం కాదనుకునేటువంటి రికార్డ్ ను క్రియేట్ చేసే ఘనత వాసవిది.
అర్బన్ పీపుల్ కోరుకునే luxury, comfort, amenities, transport, prime location ఇలా కస్టమర్ల చాయిస్ ఏదైనా సరే అన్నిటికీ ఎస్ అని సమాధానం వచ్చేది ఒక్క వాసవి సంస్థ నుంచి. హైదరాబాద్ సిటీకి నాలుగు దిక్కుల పదిహేనుకి పైగా grand and versatile on going ప్రాజెక్టులు ఉన్న ఏకైక సంస్థ Vasavi group.
Pleasant life style ఇష్టపడే present generation choice hundred percent fulfil చేసేలా గ్రాండ్ అండ్ లగ్జూరియస్ ప్రాజెక్టులు డెవలప్ చేస్తోన్న రియాల్టీ జైంట్ వాసవి గ్రూప్. సిటీలోని అన్ని ముఖ్యమైన ఏరియాల్లో అందం అద్భుతం అనే మాటలకు అచ్చమైన ప్రతిరూపంలా నిలిచేలా ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది. Prime location, best construction, super quality, wonderful facilities ఇవన్నీ ఒకచోట ఉండాలనుకునే అర్బన్ పీపుల్ ఆశలకు నిలువెత్తు రూపం వాసవి ప్రాజెక్టులు. ఆన్గోయింగ్ ప్రాజెక్టులు జెట్ స్పీడ్తో కంప్లీట్ చేస్తూ అదే టైంలో మరిన్ని ఏరియాల్లో గ్రాండ్ అండ్ లావిష్ ప్రాజెక్టులతో అగ్రస్థానంలో కొనసాగుతోంది.
వాసవి గ్రూప్ ప్రాజెక్ట్స్ అంటేనే కస్టమర్స్లో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వడానికి మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అన్ని జాగ్రత్తలు తీసుకుంటామండి. కస్టమర్లకు కావాల్సిన ప్రతి ఎమ్యూనిటీస్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, టైమ్లీ డెలివరీ టైంలో కానీ ప్రతి విషయంలో మనం అన్ని కేర్ తీసుకొని కస్టమర్లకు ఏం కావాలో మేము ముందే తెలుసుకొని దానికి అనుగుణంగా మా ప్రాజెక్టులను అలవర్చుకుంటామండి.
సిటీలో నార్త్ సైడ్ మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాన కొంపల్లిలో వాసవి సంస్థ లగ్జరీ లివింగ్ కు కొత్త బెంచ్ మార్క్ సెట్ చేసేలా రీసెంట్ గా luxury villa project Vasavi Avasa premium gated community project Vasavi Buildox Bhuvi ఒకేసారి లాంచ్ చేసింది.
IT development కు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి హైటెక్ సిటీలో ముప్పై రెండు ఫ్లోర్లతో డెవలప్ చేస్తున్న high rise housing project Vasavi Skyla, అలాగే నానక్రామ్గూడలో నలభై ఐదు ఫ్లోర్లతో డెవలప్ చేస్తున్న వాసవి అట్లాంటిస్ వాసవి సంస్థ విజనరీకి అద్దం పడతాయి.
ఎల్బీ నగర్ లో మెట్రోను ఆనుకుని largest and lavish luxury housing project Ananda Nilayam project develop చేస్తోంది. ఉప్పల్ సమీపంలో ప్రెస్టేజియస్ గా వాసవి క్రౌన్ ఈస్ట్, మెట్రోపోలిస్ ప్రాజెక్టులు రెడీ అవుతున్నాయి.
సో మీరు ఈరోజు చూస్తే కనుక వాసవి గ్రూప్ తరఫున మేము నగరం నలుమూలల్లో north, east, west, south all డైరెక్షన్స్లో open plots, residential, commercial and retail projects మేము చేయడం జరుగుతుందండి. సో ఏ గ్రూప్కు కూడా లేని విధంగా ఎన్నో అనూహ్యమైన ఫీచర్స్తోని, ఎన్నో అడ్వాంటేజెస్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఈ అన్ని ప్రాజెక్ట్స్ మేము అందించడం జరుగుతుంది మా గ్రూప్ తరఫున. సో మా వాసవి గ్రూప్, మా చైర్మన్ గారి గైడెన్స్, ఎర్రం విజయ్ కుమార్ గారి గైడెన్స్తోని మా గ్రూప్ అందరం కూడా ప్రోగ్రెసివ్గా ముందుకెళ్తున్నాము.
ప్రతి అడుగులోనూ కస్టమర్ల ఆకాంక్షలు నెరవేర్చాలనే లక్ష్యం. ప్రతి ప్రాజెక్ట్ లోనూ ఫ్యూచర్ పాసిబిలిటీస్ ని ఇప్పుడే సొంతం చేసుకునేటువంటి visionary planning, luxury life style ను రీడిఫైన్ చేసే అల్టిమేట్ ప్రాజెక్ట్స్ తో హైదరాబాద్ రియాల్టీ రంగంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న సంస్థ గిరిధారి సంస్థ. కస్టమర్ల అంచనాలకు మించే విధంగా ప్రతి ప్రాజెక్ట్ ను గ్రాండ్ లెవెల్లో తీర్చిదిద్దడం గిరిధారికి మాత్రమే సాధ్యమయ్యే ఫీట్.
హైదరాబాద్ సిటీలో రాజేంద్ర నగర్ అంటే హ్యాపీ లివింగ్ కి అన్ని విధాల బెస్ట్ ప్లేస్. ఈ ఏరియాలో కిస్మత్పూర్ వద్ద ఈ సంస్థ largest and lavish triplex villa project గా ప్రాస్పెరా కౌంటీని డెవలప్ చేసింది.
సరికొత్త స్ట్రాటజీతో కస్టమర్ల అంచనాలకు మించిన ప్లానింగ్, అర్బన్ పీపుల్ కు నచ్చే అల్ట్రా మోడర్న్ ఫీచర్స్ తో ప్రాజెక్టులు డెవలప్ చేస్తూ హైదరాబాద్ రియాల్టీ రంగంలో బెస్ట్ బ్రాండ్గా ఎదిగిన సంస్థ గిరిధారి కన్స్ట్రక్షన్స్. కస్టమర్లకు అల్టిమేట్ హ్యాపీనెస్ ఇచ్చేలా గ్రాండ్ అండ్ లగ్జూరియస్ ప్రాజెక్టులతో సక్సెస్లో కొత్త రికార్డులు సృష్టిస్తోంది. సిటీలోని రాజేంద్రనగర్ ఏరియాలో కిస్మత్పూర్ వద్ద లగ్జరీ హోమ్స్ కు బెంచ్ మార్కుగా నిలిచేలా largest and lavish triplex villa project Prospera కౌంటీని develop చేసింది. ప్రగతికి చేరువలో ప్రశాంతతకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచేలా గ్రాండ్ లెవెల్లో మోస్ట్ అట్రాక్టివ్ గా ఉండేలా దీనిని డెవలప్ చేస్తోంది.
Hi sir.
Hello.
ఇప్పుడు గిరిధారి కన్స్ట్రక్షన్స్ the status ఏంటి సార్, అప్డేట్ ఏంటి?
హైదరాబాద్ డెవలప్మెంట్ విపరీతంగా అంచెలంచెలుగా ఎదగడం జరుగుతూ ఉన్నది. హైదరాబాద్ డెవలప్ కానికి కారణం ఏంటంటే భారతదేశంలో ఉన్న రాష్ట్రాలకి వెళ్ళి మైగ్రేషన్ విపరీతంగా వస్తూ ఉన్నది. దీనికి సేఫ్ అండ్ సెక్యూర్ ప్రతి డాటా సెంటర్ ఇక్కడ హైదరాబాద్లో నెలకొందంటే ఓన్లీ సెక్యూరిటీ పరంగా, సేఫ్టీ పరంగా వాతావరణం కూడా అనుకూలిస్తుంది కాబట్టి హైదరాబాద్ అంచెలంచెలుగా డెవలప్ కాబోతా ఉన్నది. అదే రకంగా మా గిరిధారి కన్స్ట్రక్షన్ ప్రాస్పరా కౌంటీ అని కిస్మత్పూర్లో మా villa project already hand over చేస్తూ ఉన్నాం. అది కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. హైదరాబాద్లోనే the best six thousand acres behind అంటే అగ్రికల్చర్ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్నది. మా కంపెనీ ప్రతి ప్రాజెక్ట్ చేపట్టేటప్పుడు డెఫినెట్గా ఆ ఏరియా అంటే వాటర్ కానీ, సాయిల్ టెస్ట్ కానివ్వండి, ఎయిర్ టెస్ట్ కానీ, ఎయిర్ పొల్యూషన్ కానీ ప్రతి ఒక్కటి చూసుకున్న తర్వాత మేము ప్రాజెక్ట్ చేపడతా ఉంటాం. కాబట్టి మా కస్టమర్లు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. కాబట్టి పెట్టిన రూపాయి హండ్రెడ్ పర్సెంట్ టెన్ టైమ్స్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్ మా కస్టమరే కస్టమర్ తీసుకొస్తారు. కాబట్టి మాకు అలాంటి ప్రాబ్లం ఏమి లేకుండా బ్రహ్మాండంగా ముందరికి వెళ్ళిపోతూ ఉన్నాం.
ఎన్నికల హడావిడి పూర్తవడంతో తెలంగాణ వ్యాప్తంగా రియాల్టీ రంగం మంచి జోరు మీద ఉంది. ఈ టైంలో సిటీకే పరిమితమైన లగ్జరీ లివింగ్ ని మరిన్ని ఏరియాస్ కు విస్తరించేలా గిరిధారి కన్స్ట్రక్షన్స్ ప్లాన్ చేస్తోంది.
ప్రతి ప్రాజెక్ట్ హైదరాబాద్తో పాటు అంటే వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్ కూడా డెవలప్ చేయాలని, టూ టైర్ సిటీస్లో కూడా గేటెడ్ కమ్యూనిటీ చేసుకుంటే మైగ్రేషన్ కొంత మన తెలంగాణలో ఉన్న జిల్లాలకి వెళ్ళి మైగ్రేషన్ హైదరాబాద్కు విపరీతంగా రావడం జరుగుతుంది. కాబట్టి కొంచెమన్నా అరికట్టవచ్చు. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అయిపోతూ ఉంటే, రోడ్స్ బ్రహ్మాండంగా ఉంటే తెలంగాణ జిల్లాలకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా two hours two and half hours journey. So కొంత గేటెడ్ కమ్యూనిటీని వాళ్ళకు కూడా మనం అందించడం జరిగితే బ్రహ్మాండంగా అంటే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి కావాల్సింది ఏంది, మంచి గేటెడ్ కమ్యూనిటీ రెసిడెన్షియల్ హౌసెస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, దాంతోపాటు ఎడ్యుకేషన్ స్కూల్స్, అదే రకంగా అండ్ హాస్పిటల్స్, కాలేజెస్, ఇట్లా తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలలో అంటే డెవలప్మెంట్ అనేది విపరీతంగా గవర్నమెంట్ డెవలప్ చేసుకుంటూ వచ్చినాయి. ఆ డెవలప్మెంట్ను కంటిన్యూ చేయాలనే ఉద్దేశం మీద బెంగళూరు హైవే కానివ్వండి, అండ్ బాంబే కానివ్వండి, అండ్ వికారాబాద్ కానివ్వండి, ఇట్లా ఏరియాలలో మెయిన్ ఫోకస్ పెట్టేసి ముందరికి వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రాజెక్టులన్నీ బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి.
ప్రతి విజయం వెనుక ఓ గొప్ప కృషి ఉంటుంది. ఇదే రియల్ ఎస్టేట్ రంగంలో గ్రాండ్ సక్సెస్ రావాలి అంటే ఓ గొప్ప విజన్ ఉండాలి. రేపటి రోజు ఎలా ఉండాలి, ఫ్యూచర్ కస్టమర్స్ చాయిస్ ఎలా ఉండబోతోంది అనే ప్లానింగ్ ఎంతో కీలకం. తాము నిర్మించే ప్రాజెక్ట్ ను ఆ ఏరియాకు ల్యాండ్ మార్క్ గా, అడ్రస్ గా నిలిచిపోయేలా చేయగలగడం మామూలు విషయం కాదు. ఈ planning and visionary Nikhila Constructions and Developers ను టాప్ రియాల్టీ సంస్థగా మార్చేసింది. Planning, work, vision, construction, design ఇలా ప్రతి ఒక్క విషయంలో ఎన్సీడీకి సాటి మరేదీ లేదు.
హైదరాబాద్ వెస్ట్ లో కోకాపేట్ ఏరియా పచ్చటి పరిసరాలకు, చక్కటి నీటి వనరులకు మంచి ప్రాంతం. దీనికి తోడు ఈ ఏరియాలో రీసెంట్ టైమ్స్ లో ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ బాగా పెరుగుతున్నాయి. అందుకే ఇక్కడ సమీపంలోని మోకిలా మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాగా మారింది. మోకిలా పేరెత్తగానే నిఖిలా పేరు గుర్తొస్తుంది. మోకిలా ఏరియా మొత్తం మీద ఐకానిక్ గా నిలిచేలా నిఖిలా ప్రాజెక్టులే ఉన్నాయి. ఈ సంస్థ ఇక్కడ లేటెస్ట్ గా డెవలప్ చేసిన ప్రాజెక్ట్ రాయల్ పెవిలియన్. ఆరు ఎకరాల విస్తీర్ణంలో నాలుగు రెసిడెన్షియల్ బ్లాకుల్లో పంతొమ్మిది ఫ్లోర్లతో ఈ ప్రాజెక్ట్ ను డిజైన్ చేశారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో ఉన్నాయి.
శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే.
మోకిలా అనేటువంటి ఒక ప్రైమ్ ఏరియాలో Royal Pavilion is really rocking, Nikhila is rocking and దాని తర్వాత Royal Pavilion is also rocking. So ఇప్పుడు మన కస్టమర్స్ రాయల్ పెవిలియన్ తీసుకోవాలి అంటే ఇంకా అవకాశం ఉందా?
యా, తీసుకోవడానికి చక్కటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అన్ని రకాల అనుమతులు పొంది ప్రాజెక్ట్ శరవేగంగా ముందుకెళ్తుంది. అలాగే తీసుకోవడానికి ముఖ్య కారణాలు కనుక మనం చెప్పదలుచుకుంటే, good school surrounded by our project. మన ప్రాజెక్ట్ సరౌండింగ్స్ లో గాడియం ఇంటర్నేషనల్ స్కూల్, ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే సమిష్టి ఇంటర్నేషనల్ స్కూల్, మూడు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. సిబిఐటి, జేబిఐటి, ఎంజిఐటి కాలేజెస్ ఉన్నాయి. అలాగే నియోపోలిస్ కి అతి చేరువలో ఉంది కాబట్టి రాయల్ పెవిలియన్ లో ఫ్లాట్ ని ఎలాంటి సంకోచం లేకుండా చక్కగా తీసుకోవచ్చు అని మనం చెప్పొచ్చు.
శ్రీనివాస్ గారు, మోకిలా ఏరియా ఎటువంటి సెగ్మెంటెడ్ పీపుల్ కి బాగా యాప్ట్ గా సూట్ అవుతుంది అంటారు?
మోకిలా ముఖ్యంగా IT సెక్టార్కి బాగా సూట్ అవుతుంది. ఎందువల్లంటే నియోపోలిస్ కి మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కి అతి చేరువలో ఉండటం వల్ల. అలాగే మనకి మిడ్ ట్వంటీ ఫైవ్ లో ఫస్ట్ టవర్ ఆఫ్ లాంచ్ జరగబోతుంది నియోపోలిస్ లో, కమర్షియల్ స్పేస్. కాబట్టి దాంట్లో పనిచేసే లక్షలాది ఉద్యోగస్తులకి అతి చేరువలో ఉన్నటువంటి ఏరియా మోకిలా.
ఓకే.
అలాగే మోకిలా ఇంకొకటి అంటే గ్రీనరీ ఎక్కువగా కావాలని కోరుకునే వ్యక్తులందరూ కూడా మోకిలాని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ లివింగ్ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే అక్రాస్ the twin cities చూస్తే మనం మోకిలా ఏరియాలో పొల్యూషన్ చాలా తక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే గ్రీనరీతో ఎక్కువ కప్పబడి ఉంటుంది.
ఓకే,
అలాగే ఆ గ్రీనరీ కూడా పర్మనెంట్ గా ఉంటుంది అనమాట. అది మధ్యలో పోయేది కాదు. ఎందుకంటే త్రిబుల్ వన్ జీవో చుట్టూతా ఉంది కాబట్టి కాంక్రీట్ జంగిల్ అయ్యే అవకాశం లేదు.
కరెక్టే.
సో మోకిలాలో IT people ముఖ్యంగా ఇన్వెస్ట్ చేస్తూ, అలాగే ఇతర వర్గాల పీపుల్ కూడా చక్కగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి regional ring road, ring road access ఉండటం వల్ల ఒక ఫ్యాక్టరీకి వెళ్ళాలన్నా, ఒక ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఒక వేరే ఊరు వెళ్ళాలన్నా రింగ్ రోడ్ యాక్సెస్ చాలా ఈజీగా ఉంటుంది. అలాగే రేపు పొద్దున్న రీజనల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత సిటీ యాక్సెస్ చాలా ఈజీగా ఉండటం వల్ల ప్రశాంతమైన జీవనం కావాలి కాంక్షించే వాళ్ళందరూ కూడా మోకిలాలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మేము మేము సిటీలో ఉండేవాళ్ళము. మోకిలాకి మారి రెండు సంవత్సరాలు అయింది. మేము ఆ ఫ్రూట్స్ ని చక్కగా అనుభవిస్తున్నాం.
ఎంజాయ్ చేస్తున్నారు, super.
We are feeling that atmosphere advantages.
మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాలో మోస్ట్ సూపర్ ఎమ్యూనిటీస్ తో ప్రాజెక్ట్ ని డెవలప్ చేస్తూ కస్టమర్ల ఆదరణ సొంతం చేసుకున్న సంస్థ J S R Group Sun City Realty Private Limited. Luxury and affordable budget అనే డిఫరెంట్ ఐడియాలజీతో కస్టమర్ల మధ్యలో చెరగని ముద్ర వేసుకుంది జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ.
హైదరాబాద్ సిటీలో ప్రస్తుతం ర్యాపిడ్ డెవలప్మెంట్ ఫోకస్ అయిన ఏరియా ఓఆర్ఆర్ ఆర్ఆర్ మధ్య ఏరియా. అతి తక్కువ టైంలోనే అత్యంత ఎక్కువ గ్రోత్ రేట్ ఉన్న ఏరియా ఇది. అందులోనూ city east side Warangal national highway పై ప్రాజెక్టులకు క్రేజ్ విపరీతంగా పెరిగింది. ఈ ట్రెండ్ ను ముందే ఎక్స్పెక్ట్ చేసింది జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ. తెలంగాణ తిరుమలగా పేరొందిన యాదాద్రి పుణ్యక్షేత్రానికి చేరువలో J S R group Sun City Realty Private Limited సువిశాల విస్తీర్ణంలో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ ఓపల్ పీ సిటీ. అన్ని రకాల లగ్జరీ ఫెసిలిటీస్ తో ఈ ప్రాజెక్ట్ ను డెవలప్ చేస్తున్నారు.
మిడ్ సెగ్మెంట్ బడ్జెట్ కస్టమర్లకు లగ్జరీ లైఫ్ స్టైల్ చేరువ చేస్తోన్న రియాల్టీ సంస్థ J S R Group Sun City Realty Private Limited. Different marketing strategy, perfect planning తో కస్టమర్లకు అధిక ప్రయోజనం అందించడమే J S R Group Sun City success secret. Weekend homes, open plots, resort style living ఇలా అన్ని రంగాల కస్టమర్ల చాయిస్ కు తగ్గట్టు ప్రాజెక్టులను మల్టిపుల్ ఆప్షన్స్ తో డెవలప్ చేస్తోంది.
నారాయణ గారు నమస్తే సార్.
నమస్తే.
ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇంత యాంటిసిపేట్ చేసి ఇంత మంచి మంచి ప్రాజెక్ట్స్ చేశారు కదా, తర్వాత పదేళ్ల తర్వాత యాదాద్రి అనుకోవచ్చు, హైదరాబాదే అనుకోవచ్చు, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మనకు ఐఆర్ఆర్ ఉండేది, ఇన్నర్ రింగ్ రోడ్. ఆ ఇన్నర్ రింగ్ రోడ్ లోపలే ఉండేటండి మా సిటీ అంతా. తర్వాత మనకు ఓఆర్ఆర్. మన ఈ టెన్ ఇయర్స్లో అవుటర్ రింగ్ రోడ్ కంప్లీట్ కాకముందే అవుటర్ రింగ్ రోడ్ అంతా ఫిలప్ అయిపోయింది. ఎక్కడ మీకు యాభై వేల నుంచి లక్ష రూపాయల కన్నా తక్కువ గజం ఎక్కడ మీకు లేదు. ఈ మధ్యకాలంలో వన్ ఇయర్ నుంచి వింటున్న రీజనల్ రింగ్ రోడ్ ఉంది, అది కూడా సర్వే ఉంది. కొన్ని ప్రాంతాల్లో ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. అవుటర్ రింగ్ రోడ్ దాటింది, రీజనల్ రింగ్ రోడ్కి వెళ్ళి రీజనల్ రింగ్ రోడ్ దాటి ఇంకా టెన్ కిలోమీటర్స్ ముందుకెళ్ళి ఎకరాల కోట్లకి వెళ్ళిపోయాయి. పదేళ్ల క్రితం యాదాద్రిలో ఒక ఎకరం మూడున్నర లక్షల నుంచి ఐదు లక్షలు పది లక్షల లోపల ఉండేది. ఇవాళ అక్కడే మీకు మూడు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు ఎకరే ఉంది. అంటే జస్ట్ ఎలా పెరిగిందో చూడండి. నేను ఒకటే చెప్తానండి, ఇవాళ ఒక ఫ్యామిలీ, ఒక సగటు మనిషి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు డే అండ్ నైట్ కష్టపడి తన పిల్లల కోసం నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, సొంత ప్లాట్ ఉండాలని కష్టపడి హార్డ్ అండ్ మనీ దా సేవింగ్ చేసి పెట్టుకుంటారండి. అవన్నీ కూడా మంచి చోట ఇన్వెస్ట్ చేయమని చెప్తున్నాను. ఇవాళ ప్లాట్ కొంటున్నా, ఇల్లు కట్టుకోవాలంటే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మాకు రైల్వేస్ రోడ్వేస్ దగ్గర ఉందా లేదా, బస్ సౌకర్యం ఉందా లేదా, ట్రాన్స్పోర్టేషన్, అలానే హాస్పిటల్స్ ఉన్నాయా లేదా, విద్యా సంస్థలు ఉన్నాయా లేవా, ఇవన్నీ చూసుకోవాలి. ఎవరో చెప్పేశారని హడావిడిగా మనం వెళ్ళేసి ప్లాట్ కొంటే రాంగ్, అది కాదు. ప్రాపర్గా తన డబ్బంతా లైఫ్ అంబిషన్ అంతా తీసుకెళ్ళి ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నంటే ఇవన్నీ కూడా ప్రాపర్గా చూసుకొని కొనాలి. అవన్నీ మా దగ్గర ఉన్నాయి, మా పీసీటీలో ఉన్నాయి, మీరు రావచ్చు, చూడొచ్చు. ఇక్కడ ప్లాట్ కొన్నట్లయితే ఒక ఐదు సంవత్సరాలలోనే మీకు మంచి అప్రిషియేషన్తో పాటు వీకెండ్ హోమ్స్తో పాటు red sandal plantation, farming, family bonding, rental house, ఇలా ఎన్నెన్నో బెనిఫిట్స్ మీరు పొందొచ్చు. కాబట్టి తప్పకుండా మా పీస్ సిటీని విజిట్ చేయండి, చూడండి. ఆ తర్వాత మీ ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టాలా వద్దా మీరు ఆలోచించండి. ఇవన్నీ అక్కడ లేకపోతే పెట్టాల్సిన అవసరం లేదు.
అదృష్టం అనుకోకుండా రాదు. రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవడమే అదృష్టానికి ద్వారం తెరుస్తుంది. మరీ ముఖ్యంగా రియాలిటీ రంగంలో సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకోవడంతోనే ఊహించని లాభాలు సొంతమవుతాయి. అలా ప్రతి ఒక్క కస్టమర్ కు సరైన నిర్ణయం తీసుకున్నామనే సాటిస్ఫాక్షన్ పంచుతున్న సంస్థ ఫార్చ్యూన్ వ్యూ ప్రైవేట్ లిమిటెడ్. షాద్ నగర్ లో ముప్పై ఐదు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో Fortune View Private Limited grand గా పద్మావతి ఎస్టేట్స్ ప్రాజెక్ట్ ని లాంచ్ చేసింది. ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ కి మధ్య ఉన్న ఏరియా కావడంతో ఇక్కడ తక్కువ టైంలోనే ప్రాపర్టీ వాల్యూ గణనీయంగా పెరుగుతోంది.
ఫ్యూచర్ ఫార్చ్యూన్ను ఈ రోజే గుర్తిస్తూ ర్యాపిడ్ గ్రోత్ ఉండే ఏరియాల్లో ప్రాజెక్టులు డెవలప్ చేయడంలో రియాల్టీ ఇండస్ట్రీలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సంస్థ Fortune View Private Limited. I T industrial development focus అయిన బెంగళూరు, ముంబై హైవేలను ఆనుకుని ఎక్సలెంట్ కనెక్టివిటీ, అన్ని రకాల ఎమ్యూనిటీస్తో ప్రీమియం రెసిడెన్షియల్ ప్రాజెక్టులను డెవలప్ చేస్తోంది. పీస్ఫుల్ లొకేషన్, షార్ట్ టైంలో మాక్సిమం అప్రిసియేషన్ కావాలనుకునే వారికి ఇవి అన్ని విధాల పర్ఫెక్ట్ చాయిస్.
సో ఇవాటి మన రియల్ సిటీ కార్యక్రమంలో మనతో ఉన్నారు కోట విజయబాబు గారు, ఫార్చ్యూన్ వ్యూ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత. Welcome Vijay గారు.
హలో అండి.
ఫార్చ్యూన్ వ్యూ అప్డేట్స్ ఏంటి?
షాద్నగర్లో థర్టీ ఫోర్ ఎకర్స్లో Padmavathi Estates H M D A number and RERA number తీసుకొచ్చి ఫుల్లీ డెవలప్డ్ అండి. ఇప్పుడుకిప్పుడు ఇల్లు కట్టుకొని ఉండటానికి అనువుగా ఉన్న వెంచర్ Shadnagar టౌన్లోనే, అంటే వాకబుల్.
Padmavathi.
మీరు సైట్లోంచి బయటకు వస్తే నిత్యావసర వస్తువులు అవ్వచ్చు, banking, schools, education A to Z దొరుకుతుంది.
Okay okay
నివాస యోగ్యంకి అనుకూలంగా ఉన్న ప్రాజెక్ట్ అండి. మన సైట్ ఏదైతే పద్మావతి ఎస్టేట్స్ ఉందో ఆ సైట్ నుంచి జస్ట్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో మైక్రోసాఫ్ట్ వాళ్ళు డేటా సెంటర్ ఆల్రెడీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది.
correct
అందులో లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందండి.
okay
వాళ్ళంతా కూడా ఉండటానికి నివాసం కానీ ఏదన్నా కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే రేపు పొద్దున్న షార్ట్ టైంలో డబుల్ త్రిబుల్ అవటానికి అవకాశం ఉంది మేడం. అలాంటి వెంచర్ అది చుట్టుపక్కల కాంపిటేటివ్ ప్రైస్ కంటే కూడా చాలా తక్కువలో ఇస్తున్నాం.
okay
ఫార్చ్యూన్ వ్యూ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి హెచ్ఎండిఏ లేఅవుట్ చాలా తక్కువలో ఇస్తున్నాం మేము.
హైదరాబాద్ సిటీలో రియాలిటీకి పెట్టుబడులకు బెస్ట్ ప్లేస్ ఏదంటే రెండో మాట లేకుండా వచ్చే పేరు ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ మధ్య ఏరియా. ఇక్కడ ప్రాపర్టీ అంటే హాట్ కేక్ అనే చెప్పాలి. Propose regional ring road Sadasivpet సమీపంలో కోహిర్ క్రాస్ రోడ్స్ వద్ద కీ లొకేషన్ లో ఫార్చ్యూన్ వ్యూ డెవలప్ చేస్తున్న mega project Lakshmi Shanta Dharani Hills.
ఇప్పుడు మన ధరణి హిల్స్ ఆల్మోస్ట్ పూర్తి అయిపోయిందా? ఎంతవరకు ఉంది ఇంకా?
ధరణి హిల్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయింది మేడం. మిగతాది కూడా అన్ని డెవలప్మెంట్స్ చేసి కొద్దిగా ప్రైస్ ఎక్కువ చేసి అమ్ముదామని మేము కూడా ఆగామన్నమాట. హైదరాబాద్ సరౌండింగ్స్ అంతా కూడా రియల్ ఎస్టేట్ అనేది మళ్ళీ బూమ్ రాబోతుంది. రీజనల్ రింగ్ రోడ్డు ఏదైతే ప్లానింగ్ ఉందో గవర్నమెంట్ది, ఆల్రెడీ అలైన్మెంట్స్ అన్ని కూడా డిక్లేర్ చేయడం జరిగింది.
అవును,
ఇవన్నీ స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కి మంచి పాజిటివ్ టాక్ ఉందండి. హైదరాబాద్ will boom అండి. ఇప్పుడు ఎవరు కొనుక్కున్నా మేము మంచి ప్రైస్ లో ఇస్తున్నాం. రేపు పొద్దున భూమి వచ్చిన తర్వాత కొందామని చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అప్పుడు గజానికి రెండు మూడు వేల రూపాయలు ఎక్కువ పెట్టి కొనాల్సిందే. ఇక నిమ్స్ అనేది జహీరాబాద్ లో వచ్చింది. ఇప్పుడు మాకు ఏదైతే ధరణి హిల్స్ అనే ప్రాజెక్ట్ ఉందో కోహీర్ ఎక్స్ రోడ్స్ లో, అది నిమ్స్ కి బాగా దగ్గరలో ఉంది.
కరెక్ట్.
నిమ్స్ అనేది ఎంత స్పీడ్ గా వెళ్తుందో మా ప్రాజెక్ట్ కూడా దానికి హైప్ అలా వస్తుందండి. రేట్లు కూడా మేము కూడా కొద్దిగా హోల్డ్ చేసి ఎందుకు పెట్టిందంటే రేపు పొద్దున్న నిమ్స్ స్టార్ట్ అయిన తర్వాత కొంతైనా ల్యాండ్ బ్యాంక్ మేము ఉంచుకుంటే దాన్ని కొద్దిగా ఎక్కువ అమ్మొచ్చు, కొద్దిగా మాకు కూడా ప్రాఫిట్స్ ఎక్కువ వస్తాయని దాన్ని ఆపేమండి.
ఓకే.
సో చూసారు కదా, ఇది ఈ వారం Sujan Media Real City presented by Poulomi Estates.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.